కొద్ది రోజులుగా ప్రింట్ మీడియాలో కానీ, యూట్యూబ్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఇసుకకు సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నాయి. అది ఖమ్మం పట్టణ లారీ యజమానులే చేస్తున్నారు అనే విధంగా ఉంటుంది. ఈ జరిగే ఇసుక వ్యాపారానికి కానీ, ఇసుక దందా కానీ, ఎటువంటి మాఫియా కానీ మాకు ఆ దందాకి ఆ మాఫియాకి ఎటువంటి సంబంధం లేదు. ఖమ్మం పట్టణ లారీ యజమానుల సంఘానికి ఎటువంటి సంబంధం లేని విషయం అది. ఇది కొందరు వ్యక్తులు మమ్మల్ని రాజకీయ నాయకుల దగ్గరికి లేదా మంత్రుల మంత్రుల దగ్గరికి వెళ్లకుండా ముందుగానే ఒక ప్లాన్ ప్రకారం మా పేర్లు వాడుతూ ఖమ్మం పట్టణ లారీ యజమానులు ఈ పని చేస్తున్నారు అనే విధంగా మంత్రి గారికి ఫీడ్బ్యాక్ ఇట్లా రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటిది కంట్రోల్ చేయడానికి మేము మా సంఘం తరపున గవర్నమెంట్ సహకారంతో ఇవన్నీ కంట్రోల్ చేయడానికి ఒక టీంగా ఏర్పడి అవన్నీ కంట్రోల్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీడియా ప్రతినిధులందరూ మాకు ఆ మాఫియాకి ఎటువంటి సంబంధం లేదని గ్రహించి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.